రాష్ట్ర అభివృద్ధి సమతులంగా ఉండాలంటే ఏం చేయాలంటారు మీ ఆలోచన?
ఏమంటే ఈ రాష్ట్రానికి అద్భుతమైనటువంటి వనరులు ఉన్నాయండి. కేజీ బేసిన్ సంపద ఒకటి చాలు. అలాగే కేంద్రం నుంచి మనకు బకాయి ఉన్నటువంటివి ఉన్నాయి చాలు. కే K G basin twelfth finance commission బకాయి మనకు అరవై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సింది ఉంది. అలాగే ఇప్పుడు కేజీ బేసిన్ సుమారు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ముప్పై ఐదు లక్షల కోట్లు అంటుంది. వాస్తవానికి అది అబద్ధం చెప్పారు. డెబ్బై లక్షల కోట్ల రూపాయల సంపద ఇక్కడ ఉంది అని చెప్పి ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ ఒక రికా ఒక రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. దాన్ని బయటికి రాకుండా ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలు అంటున్నారు. ఏది ఏమైనా సరే అంత ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయల సంపద ఇక్కడ ఉంది అంటే ఆ సంపద ఎవరిదండి? నా రాష్ట్రానిది, నా రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించింది. అలాగే కేంద్రం నా దేశమే, కేంద్రానికి పంచుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్కి చట్టబద్ధమైనటువంటి హక్కు ఉంది. ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ జడ్జిమెంట్ ఉంది. అలాగే రీసెంట్గా ప్రకృతి వనరుల్లో సొంత రాష్ట్రాలకి హండ్రెడ్ పర్సెంట్ వాటా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ హక్కు ఉంటుందని రీసెంట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందండి. న్యాయస్థాన తీర్పులు గౌరవం లేదు. అలాగే బకాయి ఉన్నటువంటి డబ్బులు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం లేదు. ఇక్కడ పార్లమెంట్ సభ్యులు ఎందుకున్నారో చేతగా దద్దమ్మలందరినీ ఈరోజు భారత ఆంధ్రప్రదేశ్ నుంచి భారతదేశానికి, భారతదేశ పార్లమెంట్కి వీళ్ళు మెంబర్లుగా వెళ్తున్నారు. అక్కడ భజన చేస్తున్నారు, అక్కడ వాళ్ళ పార్టీలకు భజన చేస్తున్నారు, బానిసలుగా బ్రతుకుతున్నారు. కానీ నా రాష్ట్రం కోసం అడిగేటటువంటి పార్లమెంట్ మెంబర్ని ఒక్కరిని చూపించమనండి. ప్రత్యేక హోదా విభజన హామీల కోసం ఈ రోజుకు నోరు మెదపడం లేదు. నా కేజీ బేసిన్ సంపదన కోసం, నా రాష్ట్ర భవిష్యత్తు కోసం మాట్లాడడం లేదు, విభజన హక్కుల కోసం మాట్లాడడం లేదు, విభజన హామీల కోసం మాట్లాడడం లేదు. నా రాష్ట్రానికి అసలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, అసలు నా రాష్ట్రానికి కావాల్సినటువంటి దాని మీద ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు ఎవరు అడుగుతున్నారు? చేతగాని దద్దమ్మల్నే ఈరోజు పార్లమెంట్లో మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ నుంచి. సిగ్గుమాలిన చర్య.
సార్, ఇప్పుడు ఉచిత ఇసుక, మద్యం పాలసీ ఇవన్నీ కూడా మారాయి. ఉచిత ఇసుక ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ అవుతుంది. మద్యం పాలసీ రేపు అక్టోబర్ ఒకటి, అక్టోబర్ రెండు గాంధీ జయంతి, ఒకటో తారీఖు నుంచి కొత్త మద్యం పాలసీ రాబోతుంది. దీన్ని ఎలా చూడాలి, ఎట్లా అనిపిస్తుంది మీకు రెండు చూసాక?
అంటే మద్యం పాలసీ, ఇసుక పాలసీ అనేది రాష్ట్ర భవిష్యత్తుకి ముడిపడినటువంటి అంశాలు కాదండి. కొన్ని జీవనోపాధి, కొన్ని కుటుంబాలకి దాని మీద ఆధారపడినటువంటి శ్రామికులకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇసుక పాలసీ ఉచితం అనే పదమే తప్పండి. మొట్టమొదట ఉచితం అనకూడదు దాన్ని. ఉచితం అంటూనే లాభదాయకమైనటువంటి వ్యాపారం దాని వెనకతలు జరుగుతుంది. ఎప్పుడు ఉచితం ఉచితం అంటున్నారు. ఎవరికి ఉచితంగా చేరుతుందో అసలు దీని మీద ఒక ఒపీనియన్ చెప్పమనండి, దాని మీద ఏమైనా ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ చెప్పమనండి, దాని మీద సర్వే ఏమైనా ఉందా? ఒక పథకం ఏంటంటే ఉచితం ఉచితం ఉచితం, అవన్నీ అబద్ధాలు. ఉచితం ఏం కాదండి. కన్జ్యూమర్కి జరిగేటటువంటి నష్టం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే బ్లాక్ మార్కెటింగ్లో జరిపేటటువంటి వ్యవహారాలు బ్లాక్ మార్కెటింగ్లో జరుగుతున్నాయి. ప్రతి ఎమ్మెల్యే, ఇసుక కేంద్రాలు ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యే కూడా ఈరోజు ఇసుక మీద భారీ స్థాయిలో ఒక మాఫియా మెయింటైన్ చేస్తున్నాడు. ఇక మద్యం పాలసీ అంటారా? మద్యం పాలసీ ఏముందండి? గత ప్రభుత్వం చీప్ బ్రాండ్ల సప్లై చేశారు. ఇప్పుడు కాస్త కాస్ట్లీ బ్రాండ్లు సప్లై చేస్తానంటున్నారు. దీని మూలంగా ప్రజల ఆరోగ్యాలను పాడు చేయడం తప్ప, ఇప్పుడు ప్రభుత్వ పాలసీ ఎలా ఉండాలి? మద్యాన్ని మద్యం వాడకాన్ని మేము ఇంత తగ్గించగలిగాం, ఇంతమందిని మద్యం మద్యం మన మద్యం మత్తు నుంచి బయటికి మేము తీసుకు తేగలిగాం, ఇదిగో మా ప్రోగ్రెస్ రిపోర్టు. ఒక్క మద్యం మీదే మేము బ్రతుకుతలేదు, మా ప్రభుత్వం బ్రతుకుతలేదు. ప్రజల్ని ఈరోజు ప్రజల ఆరోగ్యాలు కూడా మాకు ముఖ్యం అనే ప్రభుత్వాలు ఈరోజు ఉన్నాయండి. మద్యం పెట్టుకోండి, కానీ ప్రభుత్వం ఏం చేయాలి? మద్యం మద్య శాఖ మద్యం శాఖకి ఒక మంత్రిత్వ శాఖను పెడుతున్నాం. అదేవిధంగా మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని మద్య నియంత్రణ కూడా అవసరమే. ఒక స్టూడెంట్కి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎంతైతే అవసరం, ఈరోజు ప్రభుత్వానికి మంచి చెడు అనేటటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టాలి. మద్యం సరఫరా దాని మీద ప్రభుత్వం ఆదాయం పెంచుకోండి. అలాగే ప్రజల ఆరోగ్యాలను కూడా దృష్టిలో పెట్టుకోండి. మద్యం తాగి ఎంతమంది అనారోగ్యాలకు గురవుతున్నారు, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి ఈరోజు,
సార్,
వాళ్ళ ఆదాయ వాళ్ళ ఆదాయ పరిస్థితులు ఏంటి, ఇవన్నీ మీకు ఒక అవగాహన ఉండాలి. ప్రభుత్వం అంటే బాధ్యతగా ఉండాలి, అంతేగాని కబుర్లకు పరిమితం అయిపోతూ సొల్లు కబుర్లతో ప్రభుత్వం కాలయాపన చేస్తూ ప్రజల దృష్టి మళ్ళిస్తున్నారు.
విజయవాడ చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఒక పక్క అధికార పార్టీ, మరో పక్క ప్రతిపక్ష పార్టీ, ఈ రెండు కూడా బురద రాజకీయాలు, అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద వేసుకునే రాజకీయాలు నడుపుతుంది. దీన్ని ఎలా చూస్తారు మీ ఆర్పీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్?
ఈరోజు ఈరోజు ఒక్కటి కావాలి సార్, బుడమేరులో జరుగుతున్నటువంటిది ఖచ్చితంగా ఇది గత ప్రభుత్వం వచ్చు, ఈ ప్రభుత్వం వచ్చు, ఖచ్చితంగా ప్రభుత్వాల నిర్లక్ష్యం అయితే ఉంది. ఇప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్ విపత్తులకి సంబంధించి ఒక శాఖ ఉంటుంది. వర్షాలు పలానా టైంలో వస్తాయి, వర్షాలు వస్తున్నప్పుడు ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ వస్తుంది. ప్రతి నెల జీతాలు తీసుకుంటారు కదా వాళ్ళు, వాళ్ళకంటూ ఒక అవగాహన ఉండాలి కదా, వెదర్ రిపోర్ట్స్ ఉంటాయి కదా, ఆ వెదర్ రిపోర్ట్స్కి కనీసం వీళ్ళు అసెస్ చేయాలి కదా, దాని మీద ఒక అవగాహన ఉండాలి కదా. ఈ ప్రాంతంలో ఈ ప్రమాదం వచ్చే ప్రమాదం ఉంది, గట్లు ప్రమా బలహీనంగా ఉన్నాయి, అలాగే నదులు ఉన్నటువంటి ప్రాంతాలు ఈ ప్రమా ప్రమాదం ఉంది, పైనుంచి వచ్చేటటువంటి వరద ఈ ప్రమాదం ఉంది అనే ఉద్దేశం, ఉదయం ఆలోచనతో వీళ్ళు ముందస్తు చర్యలు చేపట్టాలి. దాని మీద ఒక పటిష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించాలి. దానికి నిష్ణాతులైనటువంటి శిక్షకుల్ని అక్కడ నియమించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ బోటు మీద తిరిగి ఆయన నీటిలో నీటిలో దిగి పులిహార ప్యాకెట్లు పంచి పెడుతున్నాం అనే కర్మ ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి అయినా దీనికి ఒక శాఖ ఉంది. ఈ ప్రచారం వద్దు మనకి, ఇది ప్రజల హక్కు, ప్రజల హక్కు, ప్రజల హక్కును హక్కుగా పరిగణించండి, చట్టాలను గౌరవిద్దాం. అంతేగాని మీ ఫోటోలు ప్రచారం చేసుకోకండి, అలాగే రాజకీయ బురద జల్లుకోకండి. ఈరోజు ఆ ప్రభుత్వం చేసిన తప్పు ఈ ప్రభుత్వం చేసిన తప్పు కాదు, మీరు చేస్తున్నటువంటి తప్పు. ఖచ్చితంగా మీరు మాకు ఇవ్వాల్సినటువంటి అసలు డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఎన్ని నిధులు కేటాయిస్తున్నారు, అసలు ఆ నిధులు ఏమైపోయినాయి? ప్రతి ఏటా నిధులు ఉన్నాయి కదా, దానికంటూ ఒక సపరేట్ బడ్జెట్ ఉంది కదా, ఆ బడ్జెట్ ఏం చేస్తున్నారు? ఈరోజు విరా కోట్ల రూపాయలు విరా విరాళాలు సేకరిస్తున్నారు. ఎప్పుడు వరదలు వచ్చినా సరే ఒక ప్రత్యేక ఎవరు పడితే వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి అకౌంట్లు ఓపెన్ చేయడం, ఇది ప్రభుత్వ పరంగా దండుకుంటుంది. అలా కొన్ని ప్రైవేట్ సెక్టార్లు దండుకుంటుంటాయి, అవి పంచుకుంటారు ఆ జనాలకి. వీళ్ళంతా ప్రజల దగ్గర నుంచి దండి మేమేదో వితరణ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అంటున్నాయి ప్రభుత్వాలు, లేదంటే కొన్ని కార్పొరేట్ కంపెనీలు. అసలు నిజంగా మీరు ఏం చేస్తున్నారు? అసలు గతంలో గతంలో మీరు కలెక్ట్ చేసినటువంటి విరాళాలకి ఒక శాత శ్వేతపత్రం ఏమైనా రిలీజ్ చేశారా? లేదు. అసలు ఎవరు ఖర్చు పెట్టారు? మీరే నిజంగా ప్రజల దగ్గర నుంచి ప్రజలు బ్రహ్మాండమైనటువంటి విరాళాలు ఇస్తున్నారు స్వచ్ఛందంగా. ఈ కార్పొరేట్ కంపెనీలు విరాళాల ముసుగులో చేస్తున్నటువంటి మోసం, ప్రభుత్వం కూడా దానికి సహకరిస్తుంది. ఈ విరాళాలు సేకరించడమే పెద్ద మోసం అండి. ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, మా దగ్గర డబ్బులు లేవు, మేము అడుక్కు తింటున్నాం, అందుకని ప్రజలు ఇవ్వండి అని చెప్పి జోలు పెట్టమనండి. ఈ రాజధాని నిర్మాణానికి రాష్ట్ర వ్యాప్తంగా జోలు పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు వస్తే అందరూ డబ్బులు ఇచ్చారు. ఇది అందరూ ప్రాపర్టీ అనుకున్నాం. ఈరోజు ఇరవై తొమ్మిది గ్రామాల కోసమే ఆయన సేవ చేస్తున్నాడు, రాజధాని కడుతున్నాడు. ఆ ఆ జోలు పట్టుకొచ్చినప్పుడు నేను కూడా ఐదు వేలు ఇచ్చాను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి.
అంటే ఇప్పుడు సాక్షాత్తు డిప్యూటీ సీఎం లాంటి వాళ్ళే ఇప్పుడు సొంతంగా విరాళం వ్యక్తిగతంగా ప్రకటించారు. దీన్ని ఏం చూడాలి? రెండు కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్
సార్ ఒకటే సార్, చంద్రబాబు జగన్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకో పొరపాటు మాట్లాడుతున్నారు. అతను డిప్యూటీ సీఎం అని మర్చిపోయారు. మర్చిపోయి అధికారంలో ఉంటూ విరాళం ఇవ్వడం ఏంటి? అసలు నిజంగా మనస్సాక్షితో మాట్లాడమనండి ఆయన్ని. విరాళం ఇస్తున్నారు ఒక అధికారి అంటే అది అవినీతికి ఆయన మార్గం చేసుకున్నట్టే. అది అవినీతి సొమ్మ లేదు వేరే మార్గాల్లో వచ్చిన వచ్చినటువంటి సొమ్మ. విరాళం అంటే ఎందులో నుంచి ఇచ్చారు
అంటే పవన్ కళ్యాణ్ చాలా సినిమాలు యాక్ట్ చేస్తూ ఉంటారు, అవన్నీ ఆయన ఆయన వ్యక్తిగతంగా డబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా.
సార్? ఒకటే నిజం నిజం ఒకలా ఉంటుంది, అబద్ధం ఒకలా ఉంటుంది. అతని నోటితో ఆయన చెప్పాడు, అతను ప్రజాసేవకే సినిమాలు నేను చేయనని చెప్పి. గత కొన్నేళ్ళుగా అతను సినిమాలు చేస్తలేదు. సినిమాలు చేయనప్పుడు అతని దగ్గర డబ్బు ఎక్కడిది? రెండు, అంతకుముందు సంపాదించింది అనుకుంటే ఈ రాజకీయాల్లోకి వస్తున్నప్పుడే ఆయన నేను పేదవాడిని, ఫ్లైట్లో తిరగడానికి కూడా నాకు దగ్గర డబ్బులు లేవు, టికెట్లు కూడా కొనుక్కోలేకపోతున్నాను అని చాలా నేను పేదరికంలో ఉన్నాను అతని నోటితో అతను చెప్పాడు. ఈరోజు కోట్ల రూపాయలు అతను విరాళాలు ఇస్తున్నాడు అంటే అది ఏ డబ్బు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి డబ్బా, లేదు అతని పార్టీ నుంచి ఇచ్చినటువంటి డబ్బా, అతని వ్యక్తిగత అకౌంట్లో నుంచి ఇస్తున్నటువంటి డబ్బా, లేదు అధికార ముసుగులో ఏదైనా ఇస్తున్నటువంటి సొమ్మ? ఇది ఒక స్పష్టత కావాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అతను అతి పేదవాడేది అదే అనేక సందర్భాల్లో అతను చెప్పాడు. అతను సినిమా చేస్తారనేది జగ జగమెరిగిన సత్యం. ఈ రెండు కానప్పుడు ఆదాయం ఎక్కడిది, డబ్బు ఎక్కడిది?
అంటే రాబోయే ఇంకా మూడు సినిమాలు ఆయన ఒప్పుకున్నారు కదా, మధ్యలో ఉన్నాయి.
అవునండి, ఇచ్చినప్పుడు ఇమ్మనండి. ఈ రోజు మేము చెప్తున్నాం, ఈ రోజు యాజ్ ఆన్ డేట్ స్టేటస్ కోసం మనం మాట్లాడుకుందాం. భవిష్యత్తులో నేనేదో నేను అంబానీని అవుతాను అని ఊహల్లో ఉండే మనం మాట్లాడకూడదు. భవిష్యత్తు సినిమాలు ఏదైనా ఉంటే ఇమ్మనండి. ఆయన సినిమాలకు వచ్చినటువంటి డబ్బంతా జనాలకు ఇచ్చేయమనండి, లేదు అతని అకౌంట్లో వేసుకోమనండి. నాకు కావ మాకు కావాల్సింది ఒకటి నిజం కావాలి.
నిజాన్ని వదిలేసి
అంటే డిప్యూటీ సీఎం హోదాలో అలా ఇవ్వడం కరెక్ట్ కాదంటారా? అసలు ఆయన ఇవ్వడం అంటే చాలా మందికి ఇన్స్పిరేషన్ కదా.
అవి అదే సార్, ఇప్పుడు ఎవరికి ఇన్స్పిరేషను? డిప్యూటీ సీఎం విరాళం ఇస్తే ఆ అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చంద్రబాబు నాయుడిని విరాళాలు ఇమ్మనండి, ఆ ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు మందిని విరాళాలు ఇమ్మనండి, క్యాబినెట్ మొత్తం విరాళాలు ఇమ్మనండి.
అలా ఆల్రెడీ హెరిటేజ్ నుంచి రెండు కోట్లు భువనేశ్వర్ గారు.
హెరిటేజ్ అనేది ఒక సంస్థ అండి. చంద్రబాబు నాయుడు అనే అనే వ్యక్తి ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్, ప్రభుత్వ ప్రజా ప్రభుత్వాధినేత. ఆ హోదాలో నేను అడుగుతున్నాను, అతను వ్యాపారం సంబంధించినటువంటి లావాదేవీల నుంచి డబ్బులు కాడు ఇవ్వడం.
ఓకే.
ఇప్పుడు నేను ముందే చెప్తాను, నిజం ఒకలా ఉంటుంది, అబద్ధం ఒకలా ఉంటుంది. ప్రజలు మోసపోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆకలితో ఉన్నటువంటి ఆంధ్రులు ఎవరు ఏం చెప్తున్నా వింటున్నారు, నిజాన్ని గ్రహించలేకపోతున్నారు. నా రాష్ట్రం కోసం మాట్లాడే హక్కు నాకు ఉంది, ఎందుకంటే ఈ రాష్ట్రం నాది, ఈ రాష్ట్రంలో పుట్టాను, పెరిగాను, ఈ రాష్ట్రం కోసం బతుకుతాను, ఈ రాష్ట్రం కోసం మేము చస్తాం అవసరం అయితే. మా పార్టీ మా పార్టీ అలాంటి ప్రమాదం చేసుకుందా. ఈ ఈ పార్టీలన్నీ, చంద్రబాబు నాయుడు పార్టీ కావచ్చు, పవన్ కళ్యాణ్ పార్టీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ మీద వాళ్ళకి మమకారం ఎందుకు ఉంటుంది? వాళ్ళు ట్యాక్సులు కట్టేది, వాళ్ళు బ్రతికేది హైదరాబాదు. హైదరాబాద్లో వాళ్ళు బ్రతుకుతున్నారు, ఇక్కడ రాజకీయాలు శాసిస్తున్నారు.